నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏపీలో ఎన్నికల ఫలితాలపై మంత్రి బొత్స సత్యనారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. వెరీ క్లారిటీగా ఉన్నామని, 175 సీట్లు వస్తాయని ఆయన ధీమా వ్యక్తం చేశారు. మేం మేలు చేస్తేనే ఓటు వెయ్యండని అడిగిన జగన్ దేశ రాజకీయాల్లో చరిత్ర సృష్టించారని తెలిపారు. జగన్ అడిగిన విధంగా మోడీ కూడా ధైర్యంగా ఓట్లు అడగలేకపోతున్నారని అన్నారు. పరిపాలన చూసి ఓటు వేయండని ప్రధాని కూడా అడగలేకపోయారని అన్నారు. దేశానికి మేలు చేశారని ఓటు వేయండని మోడీ కూడా అడగటం లేదని తెలిపారు. రామాలయ నిర్మాణం, సీతమ్మ భూమి, ముస్లిం రిజర్వేషన్లు వంటి వాటిని ప్రస్తావిస్తూ ప్రధాని ఓట్లు అడుగుతున్నారని తెలియజేశారు. మేం ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ప్రతిపక్షంలో కూడా వారు చెప్పవలసింది చెబుతున్నారని, ఎన్నో ఎన్నికలు చూశాము కానీ ఇలాంటి పరిస్థితి ఎప్పుడు చూడలేదని మంత్రి చెప్పారు. ఇప్పుడు ప్రధాన రాజకీయ నేతలంతా విదేశాల్లో ఉన్నారని తెలిపారు. జగన్ విదేశీ పర్యటన మీద రకరకాల విమర్శలు చేస్తున్నారని మంత్రి మండిపడ్డారు. చంద్రబాబు, లోకేష్ కూడా విదేశాలకు వెళ్లిపోయారని, ముఖ్య నేతలు విదేశాల్లో ఉన్నారు, ఇంకొందరు నేతలు ప్రయాణాల్లో ఉన్నారని, ఇక్కడున్న వారు ఇప్పుడు ఎందుకు గొడవలు చేస్తున్నారని ప్రశ్నించారు. కొంత గ్యాప్ ఇవ్వాలని ఆయన సూచించారు.
భూమి వీటి గురించి మాట్లాడుతున్నారు కదా, మేము ఏం మాట్లాడలే కదా, మేము మాట్లాడలేదు. 5 సంవత్సరాలు మా పరిపాలన చూసి జరుగుతున్నవన్నీ కూడా మేము కొనసాగిస్తాం, వాటిని ఇంకా బాగా ఇంప్రూవ్ చేస్తాం. చూసి మాకు ఒకటి ఇవ్వండి, మీ ఇంట్లో మంచి జరిగితేనే మాకు ఒకటి ఇవ్వండి, ఫినిష్. ఇటువంటిది ఎవరైనా అడిగారు చెప్పండి? ఇంకా అడుగుతారు. ఎప్పుడు అడుగుతారు? నుంచి వచ్చే ఎన్నికల్లో ఇక ఈ ట్రెండ్ వస్తుంది. ఈయన ఒక ట్రెండ్ సెట్ చేస్తున్నాడు, సెట్ చేస్తారు. ఈయన జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక యూనిక్గా ఒక సిస్టమ్ డెవలప్ చేశాడు. రాష్ట్ర రాజకీయాలకే, దేశ రాజకీయాలకే. ఎవరైనా సరే ఒకసారి ముఖ్యమంత్రి చేస్తే, లేదు ఇంతకుముందు ముఖ్యమంత్రి చేసిన వాళ్ళు అయితే, మేము చేసిన పరిపాలన చూసి, నేను ఉన్న పరిపాలన చూసి, లేదు ఆ పరిపాలన నేను తప్పు జరిగిందని నేను నా మనసు మార్చుకున్నాను. నేను చూసా చంద్రబాబు సార్ చెప్పాడు, చెప్పి మళ్ళీ చీట్ చేశాడు. ఒకసారి రైట్ లైన్లోకి వచ్చాడు. ఏమని, నేను నా తప్పులు నేను సర్ది తెలుసుకున్నాను, నేను సర్దిద్దుకుంటాను, నాకు ఒక అవసరం అంటే ప్రజలు నమ్మారు. నమ్మి తిరిగి మళ్ళీ అగైన్ బ్యాక్ టు హోమ్, మళ్ళీ చీటింగ్ అయిపోయింది. రుణమాఫీ, ఈ మాఫీ, ఆ మాఫీ అన్ని మాటలు ఇచ్చి మోసం చేశాడు. దాంతో కెళ్ళిపోయింది. లేకపోతే ఆ మాటని అప్పటికి నెక్స్ట్ గెలిచాడు కదా, నేను మారిపోయానంటే ప్రజలు నమ్మేశారు కదా. కానీ మళ్ళీ చీట్ చేశాడు, చీట్ చేయగానే మళ్ళీ పోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అదే మాట చెప్పాడు. కాబట్టి రెండే ఎప్పుడు కూడా రాజకీయాల్లో రెండే రెండు ప్రశ్నలు. ఒకటి, ఈ వ్యక్తిని ఎందుకు ఎన్నుకోవాలి, ఈ వ్యక్తిని ఎందుకు ఎన్నుకోకూడదు, ఈ పార్టీని ఎందుకు ఎన్నుకోవాలి, ఈ పార్టీని ఎందుకు ఎన్నుకోకూడదు. ఈ రెండే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, రాష్ట్ర ప్రభుత్వ 5 సంవత్సరాల పరిపాలనని చూసి ఎన్నుకోమంటున్నాం మేము. ఈ చేస్తున్న సంక్షేమం కానీ, లేదు చేస్తున్న రిఫార్మ్స్ కానీ, రిఫార్మ్స్ మామూలు రిఫార్మ్స్ కాదు ఇవి, రెవల్యూషనరీ రిఫార్మ్స్. విద్యలోను వైద్యంలోనైతే దేశంలో ఎక్కడ చేయట్లేదు ఈ రిఫార్మ్స్. ఓ గోల్పడి అందరూ ఇది సంక్షేమం సంక్షేమం అని.
రాష్ట్రంలో ఉపాధి హామీ స్వచ్ఛ భారత్ మిషన్ అనుసంధానంతో వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణం పెద్ద ఎత్తున చేపట్టాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి కలెక్టర్లను ఆదేశించడం జరిగింది. తాగునీరు, ఉపాధి హామీ పనులు, విద్యుత్ సరఫరా పరిస్థితులపై వెలగపూడి రాష్ట్ర సచివాలయం నుంచి ఆయన జిల్లా కలెక్టర్లతో వీడియో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పనుల నిర్వహణకు ప్రస్తుతం మంచి అనువైన సీజన్ కావున పెద్ద ఎత్తున ఉపాధి పనులు నిర్వహించడానికి తగిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. రాష్ట్రంలో 1,00,000కు పైగా వ్యక్తిగత మరుగుదొడ్లను మంజూరు చేశామని, కావున ఉపాధి హామీ స్వచ్ఛ భారత్ మిషన్ అనుసంధానంతో వాటికి సోక్ పిట్లను నిర్మించే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. విద్యుత్ సరఫరా పరిస్థితులపై సిఎస్ జవహర్ రెడ్డి కలెక్టర్లతో సమీక్షించారు. ఈ సమావేశంలో రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ commissioner K Kannababu, RWS ENC Krishna Reddy, virtual గా జిల్లా కలెక్టర్లు తదితర అధికారులు పాల్గొన్నారు. గుంటూరు అరండల్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని Sanjeevaiah Nagar main road Srinivasa chicken centre ఎదురుగా రోడ్డుపై రియల్ ఎస్టేట్ వ్యాపారి కంచెల దేవానందం దారుణ హత్యకు గురయ్యాడు. దేవానందం సంజీవయ్య నగర్ 2వ లైన్ వాసి. గత కొంతకాలంగా గుంటూరు నగరానికి దూరంగా జీవనం సాగిస్తున్న మృతుడు దేవానందం. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఏప్రిల్లో నగరానికి వచ్చిన మృతుడు ఫైనాన్స్ కి సంబంధించిన కలహాలతో హత్యకు గురైనట్లుగా చెబుతున్న స్థానికులు. సంఘటన స్థలానికి చేరుకొని మృతదేహాన్ని గుంటూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించిన అరండల్పేట పోలీసు సిబ్బంది. పోలీసుల విచారణలో మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. సత్తెనపల్లి పట్టణం రాజుల కాలనీలో బుధవారం పోలీసులు కార్డన్ సర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా పలు ఇళ్లలో తనిఖీలు చేపట్టారు. వాహనాలకు సంబంధించిన పత్రాలను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా పోలీసులు మాట్లాడారు. ఎక్కడైనా అవాంఛనీయ సంఘటనలు జరిగితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. పట్టణ సీఐ శ్రీనివాసరావు, ఎస్ఐలు సంధ్యారాణి, సత్యనారాయణ ఈ తనిఖీల్లో పాల్గొన్నారు.
10 మందికి తెలిసే కాదు, ఎందుకంటే అలర్ట్ అవుతారు మిగతా వాళ్ళు.
తిరువూరులోని 10వ వార్డులో ఎన్నికల ఇన్ఛార్జ్ ఏసీపీ కె ప్రకాష్ రావు ఆధ్వర్యంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఎన్నికల కౌంటింగ్ భద్రత దృష్ట్యా తెల్లవారుజాము నుంచి సుందరయ్య కాలనీలో ప్రతి ఇంటిని జల్లెడ పట్టి క్షుణ్ణంగా తనిఖీ చేపట్టారు. సరైన పత్రాలు లేని 14 బైకుల్ని 2 ఆటోలు ఉన్న సీజ్ చేసినట్లు ఏసీపీ తెలిపారు. ఎన్నికల కౌంటింగ్ ముగిసే వరకు ఎవరైనా అల్లర్లకు పాల్పడితే వారి పట్ల కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సర్కిల్ సీఐ అబ్దుల్ నబీ, ఎస్ఐలు 40 మంది సిబ్బంది పాల్గొన్నారు.
సార్ మన ఏసీబీ గారు ఆయన.
సిపి గారి ఆదేశాల మేరకు సుందరయ్య నగర్లో తిరువూరు టౌన్లో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. దీంట్లో సుమారు 16 వెహికల్స్, 2 ఆటోలు సీజ్ చేయడం జరిగింది. ఇప్పటివరకు వీటి రికార్డ్స్ ఏమైనా తెస్తే పరిశీలించి దాన్ని రిలీజ్ చేస్తాము. లేకపోతే సీజ్ చేసి సంబంధిత వ్యక్తులపై కేసులు కూడా నమోదు చేస్తాము. కౌంటింగ్ తర్వాత కానీ ముందు కానీ ఎవరు కూడా ఎలాంటి గొడవలు అల్లర్లకి పాల్పడకుండా జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరించడానికి ఇవన్నీ చేస్తున్నాము. కాబట్టి ఇదంతా కూడా మన కాన్స్టిట్యున్సీలో ఇప్పటిదాకా ప్రశాంతంగా ఎన్నికలు జరిగాయి. కౌంటింగ్ తర్వాత కూడా ఇదే ప్రశాంతతను కొనసాగించాలి. అనవసరమైన వాటి సంబంధం లేని విషయాల్లో అనవసరంగా జోక్యం చేసి కేసుల్లో ఇరుక్కోకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఎన్నికల అనంతరం చెలరేగే హింసలపై పోలీసు వారు ముందస్తు హెచ్చరిక. కృష్ణా జిల్లా ఎస్పీ నయీం అస్మి ఆదేశానుసారం మరియు కృష్ణా జిల్లా CI K Nagendra Prasad, Pedana SI T Surya Srinivas ఆధ్వర్యంలో హెచ్చరిక నిబంధనలు ఉల్లంఘించిన వారికి తప్పదు భారీ మూల్యం. 2024 మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికలు సజావుగా ప్రశాంతవంతమైన వాతావరణంలో శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా జరిగేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల code section 144 CrPC police section 30 అమల్లో ఉన్నందువలన ఏ ప్రాంతంలో కూడా నలుగురు కన్నా ఎక్కువ మంది ఒకచోట గుంపుగా ఉండరాదని తెలియజేశారు. ప్రజలందరూ శాంతియుత వాతావరణంలో జీవనం సాగించాలని, ప్రతి ఒక్క పౌరుడు కూడా బాధ్యతగా వ్యవహరించాలని, ప్రజలందరూ శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసు వారికి సహకరించాలని వారు ముందస్తు సూచనలు చేశారు. CI K Nagendra Prasad, Pedana SI T Surya Srinivas ప్రజల్ని కోరటమైంది. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ, వైఎస్ఆర్సీపీ అడ్మిన్లు పాల్గొన్నారు.
అన్నా బోర్ నాకు పెట్టనా.
కావున ఏవైతే ఈ గ్రూపులు మెయింటైన్ చేస్తున్నారో అడ్మిన్స్ అందరూ కూడా ఏ విధమైన వివాదాస్పద పోస్టులు లేకుండా మీ యొక్క గ్రూపులు మెయింటైన్ చేసుకోవాలని తెలియజేస్తున్నాను. ఈరోజు పెడన పోలీస్ స్టేషన్ నందు పెడన టౌన్ మరియు రూరల్ మండలంలోని పొలిటికల్ వాట్సాప్ గ్రూప్ సంబంధించిన అడ్మిన్స్తో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మీటింగ్లో వాళ్ళకి నోటీసు సర్వ్ చేయడం జరిగింది. ఆ నోటీస్లో ఈ గ్రూప్ అడ్మిన్స్ ఏమేం చేయాలి, ఏమేం చేయకూడదు అన్న దాని గురించి వాళ్ళకి నోటీస్ ద్వారా తెలియజేయడం జరిగింది. దాంట్లో ఈ గ్రూప్లో ప్రతి పోస్ట్కి సంబంధించి అడ్మిన్తే ఫుల్ బాధ్యత అని, ప్రతి పోస్ట్ని అడ్మిన్ క్షుణ్ణంగా పరిశీలించుకోవాలని, అలాగే వివాదాస్పద పోస్టులు కానీ కామెంట్స్ కానీ డిలీట్ చేయాలని, అలాగే వివాద పోస్టులు పెట్టే సభ్యులను గ్రూప్ నుండి తొలగించాలని, అలాగే వివాదాస్పద పోస్టులు కానీ పెడితే వారి మీద
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో ఎలక్షన్ కోడ్ ని ఉల్లంఘించిన మట్టి మాఫియా. నియోజకవర్గంలో రాత్రిపూట 10 గంటలు దాటితే చాలు మట్టి కాసులకు పండగే పండుగ. రెవెన్యూ అధికారుల కనుసన్నల్లో చీకటి పడితే చాలు పెడన నియోజకవర్గంలో అక్రమ మట్టి త్రవ్వకాలు జోరుగా సాగుతూ ఉన్నాయి. ప్రజలు అధికారులకు సమాచారం అందజేసినా పట్టించుకొని వైనం. మట్టి మాఫియా దళారులకు అన్ని శాఖలు అండగా ఉంటున్నాయని ప్రజలు ఆరోపిస్తూ ఉన్నారు. ఎట్టకేలకు మంగళవారం రాత్రి రెవెన్యూ అధికారులు రంగప్రవేశం చేసి పోలీసు వారి సహకారంతో ఒక టిప్పర్ జేసీబీని పట్టుకొని పెడన పోలీస్ స్టేషన్ కి తరలించడం జరిగింది.
అన్నా బోర్ నాకు పెట్టనా.
You know me too.
లేదులే, లేదు.
సరే, వాళ్ళు అవన్నీ మనకెందుకు?
అది చెప్పు, లేకపోతే తాగారు చెప్పు.
వాళ్ళ సంగతి నీకెందుకు?
అదే మాట చెప్పు.
నువ్వు దాన్ని నువ్వు నన్ను రచ్చగడిచి రోడ్డు మీద నువ్వు నన్ను రచ్చగడిచావు, నా మొదలు చూడకుండా.
చెప్పు. నేనా? నేనా?
అంతే.
నువ్వు చెప్పే అబద్ధాలు కరెక్టా?
నీకు ఆయన పక్కన
నువ్వు చెప్తే అబద్ధాలు కరెక్టండి.
మాట్లాడిపోతున్నా మాట్లాడుతుంటేనా?
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన పట్టణంలో 19వ వార్డు దక్షిణ తెలుగుపాలెం మరియు రామలక్ష్మి వీవర్స్ కాలనీలో పోలీసు అధికారులు కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. బందర్ రూరల్ సిఐ నాగేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్డన్ సెర్చ్ లో మొత్తం 22 ద్విచక్ర వాహనాలు సీజ్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ వాహనాలకు ఎటువంటి ఆధారాలు లభ్యం కానందువలన ద్విచక్ర వాహనాలు సీజ్ చేశామని సిఐ కె నాగేంద్ర ప్రసాద్ తెలియజేశారు. ఈ కార్డన్ సెర్చ్ లో పెడన, బంటుమిల్లి, కృత్తివెన్ను, గూడూరు ఎస్ఐలు మరియు special party team, Pedana police station సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బోర్డు నాకు పెట్టనా?
You know me too.